Hi friends, good afternoon. మీకు మాకు గుడ్ ఆఫ్టర్నూన్, మీకు గుడ్ ఈవినింగ్. అయితే ఇంతకుముందు బ్రేక్, నా బ్రేక్ డ్యూటీ అయిపోయింది. సో బ్రేక్ డ్యూటీ అయిపోయినాక ఆడ దగ్గర తిరగడానికి వస్తుంది కదా, చూసేసరికి సర్వపిండి చెప్తుండు. షాకేనా యాక్చువల్ అది ఇవి వేరేగా వాళ్ళదేమో కేరళ వాళ్ళదేమో అనుకున్నాను. తర్వాత నాకు ఐడియా రాలే, మేబీ చేస్తారు కేరళ హోటల్లో కూడా చేస్తారు కానీ నాకు సడన్గా స్ట్రైకింగ్ అంటే ఏమైంది అనుకున్నా అంటే తర్వాత గుర్తొచ్చింది, వీళ్ళు ఎందుకు చేస్తారు అసలు, అది ఓన్లీ తెలంగాణలో చేస్తారు కదా, వీళ్ళకి ఇక్కడ అంటే మేబీ సడన్గా వచ్చింది అన్నట్టు. కేరళలో వీళ్ళు చేసుకున్నారా, చేసుకోవడానికి ఛాన్స్ లేదు కానీ కొనుకొచ్చుకున్నారు కావచ్చేమో అనుకున్నా. ఫస్ట్ తర్వాత చూసేసరికి డాడీ చెప్తుండు. సో తిన్నాక సేమ్ ఇంటికాడ తిన్నట్టే అనిపిస్తుంది చాలా రోజుల తర్వాత. మస్తు ఇష్టం అది. అది నార్మల్గా వేడివేడి కన్నా వేడివేడి కన్నా అది నైట్ చేసి దాన్ని పొద్దుగాల తింటే చాలా టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ కొంచెం కొందరు చాలా ఎంత అంటే చాలా సన్నగా చేసుకుంటారు అన్నట్టు. నేను చూసిన వాళ్ళలో ఇంకా మా ఇంట్లోనే మేమే చాలా పెద్దగా చేస్తుంది మా అమ్మ, కొంచెం దొడ్డుగా వస్తుంది అన్నట్టు. సో అది మంచిగా అనిపిస్తుంది. సో తిన్నాక ఇంటికాడ తిన్న ఫీలింగ్ వచ్చింది. అంటే ఇంటికాడ ఇక్కడనే చేసుకుంటాం కానీ ఇక్కడ ఉన్న వెదర్ కండిషన్స్కి ఉండే మసాలాకి వాటికి కొంచెం ఎట్లా టేస్ట్ చేంజ్ అవుతుంది కదా. సో అనుకున్నా మేబీ అంత ఉండదు కానీ తిన్నాక సరే సడన్గా ఇంటికాడ చేసినట్టే అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చేసుకోవచ్చు కానీ కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ కావు. సో చాలా ఇప్పుడు మన ఇంటికాడ లెక్కనే ఇక్కడ అన్నీ చేసుకోవచ్చు కానీ అన్నీ దొరుకుతాయి. దొరకవు అనేటి దొరకకుండా ఏమి ఉండవు కానీ అన్నీ దొరుకుతాయి. ఇది దొరుకుతుంది కానీ టేస్ట్ అయితే రాదు కొన్నిటికి. కొన్ని నచ్చినాయంటే మళ్ళీ ఇవాళ వచ్చిందా ఇదే టేస్ట్ అనేది మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు రాదు. అది ఇది అంతే ఇక. సరే ఏదో చేసిండు మా డాడీ, చేస్తే ఏమైంది, ఏదో చేసిండు ఐడియా వస్తుంది.
అది ఏదో ఉంటుంది, నాకు గుర్తుకొత్తలేదు కానీ ఏంటి టమాటా చట్నీ ఏదో ఒకటి, టమాటా టమాటా చట్నీ కావచ్చు. అది చేసినప్పుడు టేస్ట్ వేరేలా, అప్పుడు చాలా బాగా నచ్చింది. అదేనా ఇంకోటి ఏదో ఒకటి అయితే తిన్నాక అప్పుడు మస్తు అనిపించింది. తర్వాత నెక్స్ట్ టైం చేయమన్నప్పుడు తిన్నా, సేమ్ అంత ఎఫెక్ట్. రైట్, చేపల కర్రీ తిన్నా అని చెప్పిన కదా, చేపల కర్రీ తిన్న తర్వాత డాడీ నువ్వు సుధం సేమ్ అట్లనే అయ్యి అని చెప్పిన అన్నట్టు. అంటే మా వాళ్ళ రూమ్మేటే చేసింది అన్నట్టు. ఫస్ట్ టైం తిన్నా చేపల కర్రీ నేను పెట్టినా కదా వీడియో అప్పుడు ఆ రోజు. అయితే నేను చెప్పిన అన్నట్టు చేపల కర్రీ అన్నా అని. చేపల కర్రీ చెయ్యి కానీ నాకు అట్లనే ఉంటేనే నేను తింటా అని నేను సేమ్ ఉండాలి అట్లనే అని. సో ట్రై చేస్తా అన్నాడు. ట్రై చేసి నేను మ్యాచ్ అయింది కానీ సేమ్ టేస్ట్ అయితే అనిపించదు. ఇక వాళ్ళు చేసిన దానికి మనం చేసుకున్న దానికి డిఫరెంట్ ఉంటుంది కదా. సో అట్లా కొన్ని సింక్ అయితే కొన్ని కావు.